అండి, ఈ వీడియోలో మీకు నేను ఎల్బో హ్యాండ్స్ అలాగే పార్ట్ నెక్ బ్లౌజ్ 40 సైజ్ అనమాట ఏ విధంగా కట్ చేస్తానో చూపిస్తాను. వీడియోకి అయితే ప్లీజ్ ముందుగా ఒక చిన్న లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేటప్పటికి ఎల్బో హ్యాండ్స్ కటింగ్ అండి. ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం తీసేసుకోండి. హ్యాండ్ వచ్చేటప్పటికి మేడం ఒక హాఫ్ ఇంచ్ అయితే తగ్గించమన్నారు, ఎక్కువ పొడవు ఉందనేసి. ఇంత మనం తగ్గించేస్తున్న 1 ఇంచ్ మనం తగ్గించమన్నారు. ఇక్కడికి హ్యాండ్ లెంత్ ఇక్కడి నుంచి ఇక్కడికి, అలానే చంక డౌను. ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉంది కాబట్టి సేమ్ అది ఎలా అయితే ఉందో అలానే కట్ చేసేస్తున్నానండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే కూడా గీసేసుకొని కట్ చేసేసుకోండి. చూడండి ఎంత క్రాస్ ఉందంటే చాలా క్రాస్ ఉంది బ్లౌజు. ఈ విధంగా క్రాస్ ఏమన్నా ఉంటే తీసేసుకోండి. Then next కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం తీసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఈ విధంగా గీసేసుకోండి. తర్వాత చెస్ట్ లూజు, ఈ బ్లౌజ్ అయితే మేడంకి కరెక్ట్గా ఉంటుందండి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా చెస్ట్ లూజ్ వచ్చింది. ఎక్స్ట్రా ఖర్చు ఇది ఎంత వచ్చిందో చూపిస్తే చూడండి మీకు. ఇది 40 సైజ్ అని చెప్పాను కదా, చూసారా? మనం అలా పెట్టినా ఇలా టేప్తో యూజ్ చేసినా సేమ్ కొలత వస్తుంది అనమాట. ఈ విధంగా ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు కోసం. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు, ఇది మేడం గారికి కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి బ్లౌజ్ హైట్ 2 లైన్స్ అయితే గీసేసుకోండి. ఇక్కడ మీకు కనిపిస్తున్న విధంగా గీసేసుకున్న తర్వాత నెక్ వచ్చేటప్పటికి 2.5 ఇంచుల నెక్, షోల్డర్ వచ్చేసేసి 3, 5.5 చంకడౌన్. ఇక్కడ నుంచి 1.5 ఇంచు. తర్వాత బ్యాక్ నెక్ ఇక్కడ నుంచి ఇక్కడికి మీకు చెప్పాను కదండి పార్ట్ నెక్ పెట్టాలి అనేసి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా పార్ట్ నెక్ అయితే కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కటింగ్. ఇలా క్రాస్కి అయితే పెట్టేసుకోండి. ఏమన్నా దీని మీద వేసేసుకోండి కదలకుండా. Then front chest loose blouse front part chest పొడవు అయితే చూసేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చింది. దీన్ని అయితే ఒక మడత ఈ విధంగా వేసేసుకొని దీని మీద ఏమన్నా పెట్టేసుకోండి ఫ్రెండ్స్, ఇలా కదలకుండా. ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలి. ఇలాగా ఇక్కడ నెక్ దగ్గర కూడా ముందు ఎక్స్ట్రాస్ అన్నీ కూడా కట్ చేసేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకున్న దానికి ఇలా తీసేసేసి ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి 6, 6.5 ఇంచుల వరకు అయితే తీసుకోండి. కింద నుంచి 2 ఇంచులు పైకి ఇలాగా డాట్ కోసం 3 ఇంచులు. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒక కట్టు, ఇక్కడ ఒక కట్టు, ఇక్కడికి కొంచెం అంటే కొంచెం చెస్ట్ లూజు అంతే. ఈ విధంగా తీసేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా అయిపోతుంది. షేప్ బెల్ట్ కూడా మీరు అది బ్లౌజ్లోంచి వద్దు అనుకుంటే ఇలా బ్లౌజ్ పెట్టేసేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా పెట్టేసి మీరైతే కొలుచుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి 3.5 ఇంచులు, 2.5, 3. ఈ కొలతలో షేప్ బెల్ట్ అనేది కొలుచుకున్నారు అంటే మీకు ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది అన్నట్టు. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.